మీరు చెప్పినవి నిజాలే అయితే మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి మీరు నాకు న్యాయం జరగలేదని అనుకోకండి ఎందుకు అంటే ఇండియాలో చట్టాలు లీగల్ ప్రొసీడింగ్స్ అన్ని ఇలా చిటికేస్తే అలా న్యాయం దొరకదు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అన్నీ వన్ సైడే విని డెసిషన్ తీసుకోవడం కుదరదు వన్ సైడ్ విని డెసిషన్స్ తీసుకున్నది ఎప్పుడు అంటే ఇందాక ఆడపిల్లల్ని కిరసనాయలు గ్యాస్లు అన్నాను చూసారా ఫోర్ ఎయిట్ అనేది చాలా స్ట్రాంగ్ అమ్మా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఆ కేసు ఫైల్ చేస్తే ముందు నిజానిజాలు కనుక్కోకుండా అరెస్టులు చేసి పడేశారు ఆ బెయిల్ రావడానికి ఫిఫ్టీన్ డేస్ అండ్ వన్ మంత్ ఇలా ఉన్న ప్రాసెస్లు కూడా నడిచినాయి ఇలా ఉన్నప్పుడు ఏం చేశారంటే అత్తమామల అనారోగ్యాలతో హార్ట్ అటాకులతో చనిపోయిన కేసులు నెంబర్ ఆఫ్ అప్పుడు వచ్చిన చేంజే అమెండ్మెంటే బిలో సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ కేసులకి స్టేషన్ బెయిల్ ఇవ్వండి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటంటే ఫ్యామిలీ మ్యాటర్స్లో రెండు మూడు కౌన్సిలింగ్లు ఇవ్వండి ఆ కౌన్సిలింగ్స్లో నిజానిజాలు ఏంటో తెలుసుకొని అందరికీ స్టేషన్ బెయిల్ ఇవ్వండి ఇప్పుడు మీ మీద వేసిన క్రిమినల్ కేసు ఏంటో తెలుసా చాలా పెద్ద కేసు త్రీ ట్వంటీ త్రీ త్రీ ట్వంటీ ఫోర్ ఐపీసీస్ ఇవన్నీ ఏంటంటే మీరు వెళ్ళి పెద్ద పెద్ద వెపన్స్ తోటి వీటితో గుంపా జనాలు వెళ్ళి కొట్టిన సందర్భాలు మేబీ వాళ్ళ దగ్గర ఫోటోలు వీడియోలు ఏవో ఉండుంటాయి అది అరెస్ట్కి సంబంధించిన కేసు అయినా ఇది ఫ్యామిలీ మ్యాటర్తో సంబంధించింది కాబట్టి మీకు ఫార్టీ వన్ నోటీసు స్టేషన్ బెయిల్ ఇచ్చారు ఇందులో మీరు అడ్వకేట్ని పెట్టుకొని ఫైట్ చేయాలి ఇన్ కేస్ మీరు అడ్వకేట్ని పెట్టుకోలేకపోతే ఫస్ట్ టైం కోర్టుకి వెళ్ళినప్పుడు షూరిటీ సబ్మిట్ చేసినాక గవర్నమెంట్ లాయర్ని పెట్టండి నా పరిస్థితి ఇది ఇది ఫ్యామిలీ డిస్ప్యూట్ అని చెప్పండి అలాగే మీరు ఫోర్ నైంటీ ఎయిట్ ఏదైతే వేశారో అందులో మీకు గవర్నమెంట్ లాయర్ ఉంటారు అర్థమవుతుందా ఇప్పుడు మీ హస్బెండ్ వేసే అటాక్లు ఏంటంటే డైవర్స్ కేసు వేస్తాడా వేయడా మనకు అనవసరం కానీ మీకు ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో ఫోర్ నైంటీ సెవెన్ ఇంప్లిమెంట్ అవ్వకపోతే ఫోర్ నైంటీ ఫోర్ ఇంప్లిమెంట్ అవ్వకపోతే బైగామి భార్య ఉండగా వేరే నువ్వు వేరే కేసు కూడా వేసుకోవచ్చు అది స్ట్రాంగ్ కేసు ఇప్పుడున్న ఎవిడెన్స్ల ప్రకారం వాళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేయరా అంటే అబద్ధం అమ్మ చేస్తారు దానికి ఒక ప్రాసెస్ ఉన్ని పోలీసులు చూసుకుంటారు అవి కానీ వ్యక్తులు కాబట్టి ఇమ్మీడియట్గా దానికి ఒక ఎవరమైనా అంతే ఇప్పుడు అడ్వకేట్లు పెట్టుకోగలిగితే యాంటీస్పేటరీ బెయిల్కి వెళ్తారు లేదా హైకోర్టులో క్వాష్ పిటిషన్కి వెళ్తారు వెళ్ళారని కాదు డబ్బులు ఉన్నవాళ్ళు లాయర్ ని పెట్టుకోగలిగేవాళ్ళు ఎవరైనా వెళ్తారు కోర్టు డిసైడ్ చేయాలి నిజా నిజాలు ఏంటి అని మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి పనిష్మెంట్ పడే కేసు ఇది ఈ పోరాటం ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ నడుస్తుంది మీ ఫ్యామిలీ డిస్ప్యూట్ త్రీ ఇయర్స్ ఖచ్చితంగా మీకు ఒక రిజల్ట్ కనిపించాలి వాళ్ళు మీ మీ దగ్గర కాలబేరానికి రావాలి అంటే త్రీ ఇయర్స్ అన్న మీ ఫైటింగ్ తప్పదు ఇందులో డొమెస్టిక్ వైలెన్స్ మెయింటెనెన్స్ ఇంకా పెండింగ్ ఉంది మీది డొమెస్టిక్ వైలెన్స్ కూడా మీరు అడ్వకేటు సఖీ కేంద్రాలు ఉంటాయి మీరు ఉన్న జూరిస్టిక్షన్లో అక్కడికి వెళ్తే మీకు ఫ్రీ అడ్వకేట్ని ప్రొవైడ్ చేస్తారు ఇమ్మీడియట్ మెయింటెనెన్స్కి ఇంటీరియర్ మెయింటెనెన్స్ పిటిషన్ అందులో కూడా అడగొచ్చు ఓకేనా అలాగే మెయింటెనెన్స్ కేసు కూడా విడిగా వేస్తారు ఇవన్నీ ఎందుకు పనికొస్తాయి అంటే బలవంతంగా ఒక వ్యక్తిని తీసుకొచ్చి నీతో ఒక ఆపరం చేయించడం కుదరదు ఎందుకంటే అతను ఫస్ట్ నుంచి పారిపోతున్నాడు నీ దగ్గర నుంచి నువ్వు ఒక మంచి కుటుంబంలో ఉన్నాను సరే హెరేస్మెంట్లు ఏ కుటుంబంలోనన్నా ఉంటే నేను సర్దుకోవాలి సర్దుకోవాలి సర్దుకోవాలని సర్దుకున్నావు ఆ సర్దుకోవడం ఎంత అంటే చీ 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 అంటున్నా కూడా సర్దుకుంటున్నావు ఆ స్టేజ్లో నువ్వు ఉన్నావా అని మీకు మీరు ఒకసారి సెల్ఫ్ రియలైజ్ అవ్వండి నువ్వు అనాలి కదా ఆ డైలాగులు నీ ఆరోగ్యం పాడైపోయింది నిన్ను ఆల్రెడీ ఫిజికల్గా ఎంత హెరేస్ చేయాలో చేశారు మెంటల్గా ఎంత హెరేస్ చేయాలో చేశారు అలాంటి వ్యక్తుల మీద నీ పోరాటం ఎట్లా ఉండాలి బాబు నువ్వు లేకపోతే నాకు గతి లేదు నా పిల్లలకి గతి లేదు అనేటట్టు ఉండకూడదు ఎవడరా నువ్వు అన్నట్టు ఉండాలి అట్లుంటేనే ఇప్పుడు ఇంత పెళ్లి మేడం నువ్వు ఉండకూడని టైంలో ఉండకూడని టైంలో అలా ఉన్నావు ఇది నువ్వు ఈ స్మూత్నెస్ నువ్వు ఆ రోజు బిహేవ్ చేస్తుంటే ఇంత తెగించేవాడు కాదు ఈ రోజు నా అబ్బాయి తెలుసు కూడా వేరే పెళ్లి చేసేసుకున్నాడు అంటే ఎంత దూరం అన్న వెళ్దాం జైలు కన్నా వెళ్దాం ఈ మహతల్లి నాకు వద్దు అనుకున్నట్టు అర్థమవుతుందా ఇప్పుడు నీ పోరాటం న్యాయం కోసం ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కోసం ఉండాలి కానీ ఇంత చేసినాక భర్త కావాలండి అంటే అది జరిగే పని కాదు ఆ అమ్మాయిని వదులుతాడా ఉంచుకుంటాడా ఏం చేసుకుంటాడా పక్కన నీ దగ్గరికి రాడు వచ్చాడు అంటే ప్రతి ఇంటికి ఒక పోలీసుని కాపలా పెట్టాలి ఈ అమ్మాయిని ఏం చేస్తున్నాడు ఈ అమ్మాయిని బతికిచ్చాడా ఆ అమ్మాయి సూసైడ్ చేసుకునేలాగా అలా జరిగిద్దా మనకున్న నూట యాభై కోట్లు నూట అరవై కోట్లు జనాలు రీచ్ అవుతున్న టైంలో కదా సో బలవంతంగా ఒక ఫ్యామిలీని నిలబెట్టడం కుదరదు ఇప్పుడు మీకున్న ఆయుధాలతో ఫ్రీగా ఎక్కడ అడ్వకేట్ని పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదమ్మా కొంతకాలం వాళ్ళని హింసించగలుగుతావు లీగల్ గా అంత బాధపడే అంత కేసు కాదని నా ఉద్దేశం ఎందుకంటే భర్త పెళ్లి నిలబెట్టుకోవడం ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్ గా జరగాలి చేతులు కాలిపోయినాక ఆకులు పట్టుకుంటామంటే యూజే లేదు మీరు వాయిస్ రేస్ చేసిన రోజు చేసేసారు వాళ్ళని కూర్చోబెడితే మీ మీద ఎంత పంచాయితీ చెప్తారు ఎందుకంటే తెలిసిన వ్యక్తి ఎంత రాంగ్ స్టెప్స్ వేయరమ్మా వాళ్ళ పరువు పోయే వాళ్ళ కుటుంబం పోయే వాళ్ళు అన్నీ పోయే అయినా వాళ్ళు మహాతల్లి వద్దు అనుకునే స్టేజ్లో ఉన్నారంటే రెండు అటాకులు జరిగే ఉంటాయి కానీ న్యాయం నీ వైపు ఎక్కువ ఉంటుంది లాపరంగా అది మిస్యూజ్ అయిపోయింది ఇక్కడ ఇప్పుడన్నా మీరు లాని వాడుకోండి ఫోర్ నైంటీ ఎయిట్ వేసారు డీవీసీ మెయింటెనెన్సు అతనిచ్చిన అటాక్స్తో పాటు ఇంటీరియర్ మెయింటెనెన్స్ కోసం మీరు కొంతకాలం ఒక సిక్స్ మంత్స్ మీరు గటాన్ అవ్వగలిగితే మీకు మెయింటెనెన్స్లు ఈ మధ్య గట్టిగా ఆర్డర్ అవుతున్నాయమ్మా తక్కువ ఆర్డర్ అవ్వడం అనేది ఉండదు అర్థమవుతుందా మీ ముగ్గురికి మెయింటెనెన్స్ అనేది వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీస్ని బట్టి ఉంటాయి మీరు ఈ హౌస్ ఆక్యుపై చేసుకున్నారు ఏదైతే ఉందో అది కరెక్ట్ పని ఎందుకంటే మీరు లీగాలిటీ కోసం బయటికి వెళ్ళిపోయి ఫైటింగ్ చేస్తే కనీసం హౌస్ కూడా మిగలదు మేబీ ఇప్పుడు ఏదైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ జరిగితే మీరు ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అడిగి పిల్లలకి ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ అడగడం ఒక ఆప్షన్ అంత దానికోసం ఫైట్ చేయాలి నెక్స్ట్ నీ జీవితం నాశనం చేసినందుకు న్యాయం కోసం ఫైట్ చేయాలి ఈ న్యాయం టూ టైప్స్ ఇప్పుడు నేను చెప్తుంది ఒకటి సెటిల్మెంట్ అవ్వకపోతే మీకు జీవితకాలం మెయింటెనెన్స్ వస్తుంది పిల్లలకి పెళ్ళిళ్ళు జాబు అయ్యేదాకా మెయింటెనెన్స్ వస్తుంది అదే ఇంట్లో ఉంటారు నెక్స్ట్ ప్రొసీడింగ్స్లో అలా నడిపించుకుంటూ వాడు ఇంకా వాడి జీవితం అతని జీవితం అట్లా ఉంటుంది ఒకవేళ ఈ ఫైటింగ్ చేయడం వల్ల రెండో ఆప్షన్ ఎవరు తిరుగుతాడండీ ఇన్ని సంవత్సరాలు కోట్ల చుట్టూ ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్లో ఫైన్ రూపంలో అతనికి కాంపెన్సేషన్ వేయమని చెప్పి సెటిల్మెంట్ చేసుకోవడం అవుట్ ఆఫ్ కోర్టు ఈ సెటిల్మెంట్ పిల్లల ఫ్యూచర్ కోసం ఫుల్ అండ్ ఫైనల్గా తీసుకొని ఆ హౌస్ ఏదన్నా తీసుకుంటే మీకు మంచి న్యాయం జరిగినట్లే లెక్క అర్థమవుతుందా ఇలా ఇచ్చేసి ఉంటే కనుక మీకు అలా ఇవ్వాలి అన్న మీరు ఇప్పుడు ఫైటింగ్ చేయాలి తప్పదు అర్థమవుతుందా భర్త కావాలి పెళ్లి చేసుకున్నాం కాబట్టి అంటే నువ్వు ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు వాడితో హింసపడడానికి రెడీ అవుతున్నట్లు లెక్క అలా హింసపడించడానికి ఏ కోర్టు యాక్సెప్ట్ చేయదు మీకు ఒక వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో సెటిల్మెంట్ అవ్వాల్సింది ఏదైతే ఉందో అది టూ త్రీ ఇయర్స్ పట్టవచ్చు ఎందుకంటే ఇందులో అతను చాలా పెద్ద రాంగ్ స్టెప్ వేశాడు ఫోర్ నైంటీ ఫోర్ బైగామికేసు ఇది నీకు ఒక ఆయుధం పిల్లలకి నీకు మెయింటెనెన్స్ ఆర్డర్ అయిన దగ్గర నుంచి అదొక ఆయుధం అలాగే ఇక అదే యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ ఉంటే పిల్లల తరపు నుంచి మీరు ప్రాపర్టీ షేర్ అడగడానికి ఉంటుంది అది డీవీసీ కేసులో అడగొచ్చు ఈ మూడు కేసులు మీకు ఫ్రీ ఆఫ్ అడ్వకేట్ ప్రొసీడింగ్స్లో మీరు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చారు కాబట్టి మీకు రియాలిటీ చెప్తున్నాను లా ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటాయి ఏంటని అమ్మ నువ్వు వచ్చావు కాబట్టి మీ ఆయన పిలిచేద్దాం మాట్లాడేద్దాం సెటిల్ చేద్దాం అంటే ఈ టైప్ ఆఫ్ సెటిల్మెంట్ మీరు ఇంకా రియలైజ్ అవ్వాల మీరు ఫైట్ చేస్తున్న విధానం వేరు వేరుంది అడుగుతున్నది వేరుంది మీరు ఫైటింగ్ చేసి ఓహో ఇలా రమ్య గారు చెప్పినట్టు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ బెటర్ ఈ కేసులో అనిపించిన రోజు మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అది ఇంకా అనిపించలా అనిపించుకుంటే ఇప్పుడు నేను పిలిచేసే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోండి ఇది ఎట్లాగో నిలబడే కాపురం కాదు నువ్వు ఇంకో పెళ్లి చేసుకున్నావు ఆ పిల్లని ఆల్రెడీ హింసించావు నిన్ను నమ్మే ఆ అమ్మాయిని పంపిస్తే కనుక నువ్వు చంపేస్తావు కూడా కాబట్టి పిల్లకి న్యాయం చేయ ప్రాపర్టీ ఇది రాదురాయి అన్నాను అనుకో నేను కాపురం కోసం వెళ్ళాను ఇవిడేంటి డబ్బు ఇప్పించి పంపించింది అనుకుంటారు అర్థం అవుతుంది సో ఆ అలా కొంతకాలం వాళ్ళ వాళ్ళ మీద మీరు ఫైట్ చేసినప్పుడు మీకు రియాలిటీ ఏంటో అర్థమవుతుంది మీకు ఏం కావాలనేది మీరు కరెక్ట్ రేషన్ తీసుకుంటారు ఆ రోజు జరిగే సెటిల్మెంటు కరెక్ట్ సెటిల్మెంట్ కింద లెక్క ఇప్పుడు మీరు ఇంకా భర్త కావాలనుకుంటున్నారు చూసారా అది మెల్లగా బ్రెయిన్లోంచి తగ్గితే బెటర్ అప్పుడు మీరు అటాక్ రెండే ఆప్షన్స్ ఉంటాయి ఒకటి లీగల్గా న్యాయం జరగడం రెండు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్లో ఫైన్ రూపంలో అతనికి అతని కుటుంబ సభ్యులకి ఫైన్ వేయడం కింద లెక్క ఆ ఫైన్ ఏంటి కాంపెన్సేషన్ అర్థమవుతుంది ఇవి కొంతకాలం ఫైటింగ్ జరిగినాక మీరు రియలైజ్ అయినాక సెటిల్మెంట్ బెటర్ ఏమో అని నా ఉద్దేశం